అందరికీ నమస్కారం. నేను మీ రత్నం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పడినటువంటి వర్షాలకు జనజీవనం ఎంతగా బాధించబడింది అని అంటే, కామారెడ్డిని ప్రత్యేకంగా తీసుకుంటే కామారెడ్డిలో ఎక్కడ పడినా కానీ నదులను తలపించే విధంగా ప్రాంతమంతా కనబడుతూ ఉంది. రోడ్లు, భవనాలు, అపార్ట్మెంట్లు ప్రతి ఒక్క దానిలో విస్తారంగా వర్షాలకు నీరు చేరి వరద ఉధృతి మరీ ఎక్కువగా ఉండటంతో జనం తినటానికి తిండి లేక, త్రాగటానికి మంచినీళ్లు లేక, సమయానికి విద్యుత్తు లేక ఎంతగా అవస్థలు పడుతూ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. అయితే ఇలాంటి దారుణాలు ఇక ముందు చోటు చేసుకోకూడదు అనే విధంగా ప్రభుత్వం ఏ ఏ చర్యలు తీసుకోబోతుంది అనే దాని మీద ప్రజలు వారి మనోభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతూ ఉన్నా కానీ ప్రభుత్వ అధికారులు ఒక్కళ్ళైనా కానీ మా వద్దకు వచ్చి మమ్మల్ని సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించలేదు అని కొంతమంది అంటుంటే, సంస్థల నుండి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని ఆదుకొని మాకు ప్రాణ భిక్ష పెట్టారని అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తూ ఉన్నట్టుగా సమాచారం. ఇప్పుడు ఆ వివరాలు ఏంటో చూద్దాం.